శుభ్రంగా వంట చేసుకుంటాను.
కనువిందు చేస్తాయి. నదులు నాట్యం ఆడతాయి. పల్లె పులకరిస్తుంది.
Welcome to J V K News. నేను మీ జొన్నగడ్డ విజయ్ కుమార్. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అనే సూక్తిని పల్నాడు జిల్లా సత్తెనపల్లికి చెందిన రేగల్ల కోటిస్వామి తూచా తప్పకుండా పాటించారు. ఆయన విశ్రాంత ఉద్యోగి అయినప్పటికీ కూడా తాను దాచుకున్న నగదుని ఇటీవల క్యాంటీన్కి విరాళంగా ఇవ్వడం జరిగింది. విరాళంగా ఇచ్చి పది మందికి ఆదర్శంగా అన్నాడు కోటిస్వామి. ఈరోజు ఆయన మనం ఇంటర్వ్యూ చేస్తా ఉన్నాం. సార్ నమస్తే అండి. సార్ కోటిస్వామి గారు, అసలు రెండు రోజుల క్రితం అన్నా క్యాంటీన్కి మీరు లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చి ఇవ్వడం జరిగింది.
తల్లిదండ్రులు లేనటువంటి వాడిని, అన్నయ్య ఉన్నాడు, అన్నయ్య దగ్గర బ్రతికినటువంటి వాడిని, అన్నయ్య పంచాయతీ బోర్డులో లైటర్గా పనిచేస్తున్నాడు, వీధి లైటర్గా పనిచేస్తుండేవాడు. ఆయన దగ్గర బ్రతికినటువంటి వాడిని,
పేదవాడి యొక్క బాధలు తెలుసు కాబట్టి మీరు ఆ విధంగా ముందుకు వచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు.
ముందుకు వచ్చినటువంటి వాడిని మానవత్వం కొరకు చదువు లేకపోయినా దాని దాని మీద తర్వాత ప్రాజెక్టు చూద్దామని అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ ఫ్రెండ్
ఉమ్. అదే. ఏ ప్రాజెక్ట్? నాగార్జున సాగర్ ప్రాజెక్టా? ఉమ్.
వర్క్ జరిగేటప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ విధంగా కొన్నాళ్ళు ప్రాజెక్టులో పనిచేసి నాకు ఒక రూపాయి పదహారు పైసలు జీతం ఇచ్చారు.
ఆ. ఉమ్.
ఎన్నో శనివారం ఇచ్చేవాడు ఒక రూపాయి పదహారు పైసలు.
ఆ. ఉమ్.
ఆ జీవనం మీద ఎంప్లాయ్మెంట్ ద్వారాగా చదవటం రాయటం ఉంటే ఉద్యోగం ఇచ్చేవాడు.
ఉమ్.
ఆ రోజుల్లో ఇచ్చారు.
ఉమ్.
ఆ ఉద్యోగం చేరాను.
ఉమ్.
చేరి పీడబ్ల్యూ కాలనీలో ఉంటూ ఉన్నాను.
సో ఎన్ని సంవ మీరు రిటైర్డ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అయిందండి?
ఇరవై ఏళ్ళు అయింది.
ఉమ్, ఇరవై వేలు. ఇప్పుడు మీకు ఆ రిటైర్డ్ ద్వారా వచ్చిన పెన్షన్ ఇప్పుడు మీ జీవనాధారం.
అప్పుడు రిటైర్డ్ అయినప్పుడు ప్రతి నెల ముప్పై ఐదు వేలు వస్తున్నాయి పెన్షన్
ఉమ్. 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 ఇప్పుడు ప్రతి నెల పెన్షన్ ముప్పై ఐదు వేలు వస్తుంది మీకు. ఉమ్.
వస్తుంది.
ఉమ్.
అది జాగ్రత్త పడుతూ జాగ్రత్తగా ఉంది.
అదే దాంట్లో ఏంటంటే మీ కుటుంబ ఖర్చులకి ఉపయోగించుకుంటూ కొంత భవిష్యత్తు అవసరాలు, మీకు ఏమైనా అనారోగ్యం సంబంధించిన సమస్య వచ్చినా కూడా వాటికి ఉపయోగించుకోవడం కోసం కొంత దాచిపెట్టుకుంటా ఉన్నారు.
అవును
ఈ క్రమంలో ఈ బాబు గారి పిలుపు, అలాగే కన్నా గారితో మీకున్న పరిచయంతో ఈ పేదల కోసం, పేదల పేదల యొక్క ఆకలి తీర్చేందుకు మీరు మీరు దాచుకున్న ఏది పెన్షన్ లో వచ్చే దాచుకున్న డబ్బుల్ని మీరు మొన్న లక్ష రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది, అంతేనా?
అవునండి, అవును అవునండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మూడు నెలల జీతం, ఒక నెల జీతం ఇద్దాం అనుకున్నానండి.
ఆ,
మీరు అడిగిన దాన్ని బట్టి వాస్తవం చెబుతున్నాను.
ఆ,
నేనే కోర్టులో ఉన్నాడు, అద్దె ఇంట్లో ఉన్నటువంటి వాడిని, నేనేమి బాగా కోటీశ్వరుని కాదు.
ఉమ్, ఉమ్,
ప్రస్తుతం ఆ దాంట్లో బ్రతుకుతా వచ్చే విధ విధానాల్లో బ్రతుకుతున్నటువంటి వాడిని.
ఉమ్, ఉమ్,
మూడు నె ఒక నెల పెన్షన్ ఇద్దాం అనుకున్నాను. ఒక నెల కాదులే, రెండు నెలలు అయితే కాదులే, మూడు నెలలు అయితే లక్ష అయింది. మూడు ముప్పై తొంభై మూడు ఐదు పదిహేను లక్ష అయితే మూడు నెలలు ఇద్దాము అని అనుకున్నాను. కాస్త కొంత అప్పు చేసి మరీ నా దగ్గర ఉండే ఖర్చు చేసి లక్ష పోగు చేసి మూడు నెలది నా జీతం వచ్చే జీతాన్ని సమర్పించాను. ఎందుకంటే పేదవారు మంచి చెడు చే- కష్టపడి కష్టజీవులు అందరూ కూడా పొరుగు నుంచి వచ్చిపోయే వాళ్ళందరూ కూడా ఏదైనా ఒక పనులు చూసుకుంటానికి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఐదు రూపాయలు ఇచ్చి భోజనం చేస్తే ఎన్టీ రామారావు గారి పుణ్యమేనని పాదాభివందనం చేస్తాను ఎన్టీ రామారావు గారు. అదే అన్నగారు బాగా తెలుసు నాకు, మంచి ఆయన. నేను ఎన్ఎస్పి కాలనీ ఉంటుంటాను కదా, ఇంజనీర్లు ఎమ్మటి పోతుంటా కదా. ఆయన పెదకూరపాడు ఎమ్మెల్యే అయినప్పుడు అంత అడవిలాగా ఉండేది ఆ ఏరియా మొత్తం, వాగులు వంకలు అన్నీ కూడా. అవన్నీ బాగు చేయించాడు ఈ మహానుభావుడు. దండం పెట్టిన ఆయన బాగు చేయించి రోడ్లు రోడ్లు వేయించాడు. రోజు అచ్చంపేట నుంచి సత్తెనపల్లి నుంచి అచ్చంపేట దూరంలో బ్రిడ్జీలు కట్టించాడు. అంత వాగు
అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో నాయకులుగా మీరు తిరిగారు. మరి ఈ రోజు టీడీపీ తరఫున గవర్నమెంట్ లో అన్నా క్యాంటీన్ కి మీరు లక్ష రూపాయలు ఇచ్చారంటే మీరు పార్టీకి తో సంబంధం లేకుండా మానవత్వంగా ఇచ్చారని చెప్పి అనుకోవచ్చా?
అవును, మానవత్వంగానే ఇచ్చాను. పార్టీలు వస్తాయి పోతాయండి. ఇవాళ నాలుగు మాటలు మాట్లాడతారు, రేపు నాలుగు మాటలు మాట్లాడతారు, ఎల్లుండి ఇంకొక రకంగా మాట్లాడతారు. ఏంటండి నిన్నట్ట మాట్లాడాను వీళ్ళిట్ట మాట్లాడతారు, అది నిన్న సమస్య, అది మొన్న సమస్య, ఇవాళ సమస్య ఇది అని అంటారు. రాజకీయ నేను నమ్మను. నా అనుభవం, నేను హైదరాబాద్లో ఉన్నాను.
పార్టీకి అతీతంగా ఏదైనా మంచి పని చేయాలి, పేదలకి నలుగురికి ఉపయోగపడే పని చేస్తేనే చేయాలనే ఉద్దేశంతో మీరు నిన్న ఆర్థిక సహాయ విరాళం ప్రకటించారు.
అంతే అంతే. అవును,
ఇటువంటి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వచ్చే పరిస్థితి ఉందంటారా?
నన్ను నేనేదో గొప్ప చేశాను, నన్ను ఆదర్శంగా చేసుకుని చూసేవాళ్ళు లేరండి. పది రూపాయలకు నాలుగు వందలు ఓటు సంపాదించుకుంటే వాడు గొప్పోడండి ఈ రోజుల్లో. నాలుగు వేలు సంపాదించుకోవాలా, కష్టపడకుండా చేయకుండా ఏదో ఒక రకంగా. పేదరికంలో నుంచి వచ్చినటువంటి వాడిని, అద్దె ఇల్లు కూడా లేదు, అద్దె ఇంట్లో ఉండేటువంటి వాడిని
సమాజంలో చాలా మంది ఎంతో మంది ఆర్థికంగా స్థితిమంతులు ఉన్నారు. వాళ్ళకి మీరు ఎలాంటి పిలిపిస్తారని చెప్పేసి చెబుతున్నారు ఈ సందర్భంగా.
రోజు ఆ రోజుల్లో వినేవాళ్ళు. నోటు కంటే కూడా మాటకి ఇల్లు ఉంది ఆ రోజుల్లో.
మాట
ఆ రోజుల్లో వాళ్ళందరూ చూసి వచ్చినటువంటి వాడిని నేను. మినిమం ఉన్నటువంటి కష్టం చేసి అన్నం లేనటువంటి వాళ్ళు కాకపోయినా మినిమంగా ఉన్నటువంటి అతి తెలివితేటల వాళ్ళు కూడా వచ్చి ఐదు వందలు ఐదు రూపాయలు ఇచ్చి ఫోన్ చేస్తారు. నేను కానీ గమనిస్తాను, నేను చెప్తే ఒక్క మాట కూడా తప్పు చెప్పను. నేను లేదండి.
ఇది ఈరోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో రేగల్ల కోటిస్వామి గారు ఆర్థికంగా లేనప్పటికీ కూడా, ఒక విశ్రాంతి ఉద్యోగి అయినప్పటికీ కూడా, ప్రజెంట్ పెన్షన్ మీదనే బతుకుతున్న వ్యక్తి అయినప్పటికీ కూడా ఎంతో ఎంతో సేవా దృక్పథంతో ఎంతో యొక్క పేదలకి తన వంతుగా సహాయం చేసే ఉద్దేశంతో ముందుకు వచ్చి ఈరోజు చాలా మందికి ఆదర్శంగా నిలిచాడు ఈ యొక్క కోటిస్వామి. భవిష్యత్తులో సమాజంలో ఆర్థికంగా స్థితిమంతులు ఉన్న వాళ్ళు కూడా కోటిస్వామి వారి వలె స్పందించి పేదలకు సహాయం చేస్తే సమాజంలో ఆకలి బాధలు తీర్చిన వాళ్ళు అవుతామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను మీ జొన్నగడ్డ విజయ్ కుమార్, JVK NEWS, పల్నాడు జిల్లా సత్తెనపల్లి.